ముందుగా మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారములు ఈరోజు చిత్ర పరిశ్రమ ఎంతో గడ్డు పరిస్థితిలో ఉంది థియేటర్లో మనుగడ పరిస్థితే ప్రశ్నార్థకరంగా తయారైంది రకరకాల ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో మన కంటెంట్లు పెరిగిపోయినాయి మన స్థాయి ఈరోజు ప్రపంచాన్ని తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఈరోజు ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన స్థితికి చేరింది అయినా కంటెంట్ సెలక్షన్లో చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఇండస్ట్రీ గడ్డు పరిస్థితిలో ఉంది మొన్న ప్రభుత్వంతో చర్చలు జరిపిన తర్వాత సినిమా పరిశ్రమకి గత ప్రభుత్వంలో దినదిన గండం నూరేళ్ళ ఆవిష్గా ఉండింది మొన్న ప్రభుత్వం చాలా సానుకూలంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కంజల్ దుర్గేష్ గారు ఎంతో సినిమా ఇండస్ట్రీలో ఉండేటటువంటివి అన్ని ఒక ప్లాట్ఫారం మీదకి వచ్చి మీ సమస్యలన్నీ రెండు రాష్ట్రాల్లో ఒకే విధంగా ఉండేటట్టు పరిష్కరించుకొని వన్స్ ఫర్ ఆల్ ఇంకా ఫ్యూచర్లో ఏ రకమైన సమస్య రాకుండా మీరు ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను ఆ రకంగానే మీరు ముందుకెళ్ళాలి ఇంతకుముందు ప్రభుత్వంలో అసలు ఏ రకమైనటువంటి సంబంధం లేనటువంటి థియేటరు ఇళ్ళ మీద విపరీతమైన ఒత్తిడి రాజకీయ పరంగా హింసలు ఇవన్నీ కూడా జరగటం జరిగింది అది వ్యాపారం చేసుకునే ఒక సంస్థలకి అది మంచి పద్ధతి కాదు అది మనం చెప్పిన వాళ్ళు వినే పరిస్థితిలో లేని పరిస్థితిలో ఉండింది ఈరోజు కొత్త ప్రభుత్వం రావటం ఈ కలిగి చిత్రం విడుదలవటం ఇది ఒక సంచలన విజయం సాధించటం సినిమా పరిశ్రమకి ఇది ఒక మంచి అవకాశం సినిమా పరిశ్రమకి మొన్న సక్సెస్తో పాటే కూటమి సక్సెస్తో పాటే ఇది కూడా ఒక పెద్ద సక్సెస్గా మేము అందరం భావిస్తున్నాం ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ కందు దుర్గేష్ గారికి కానీ ప్రభుత్వంలో ఉండే అందరికీ అధికారులకు కానీ మా హృదయపూర్వక నమస్కారములు తెలుగు చలనచిత్ర పరిశ్రమ తరఫున ఖచ్చితంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అసోసియేషన్లు కలిసి తొందరలోనే సీఎం గారిని కలిసి డిప్యూటీ సీఎం గారిని కూడా కలిసి సినిమా సంబంధించిన సమస్యలు రెండు రాష్ట్రాల్లోనూ ఒకే పద్ధతిలో ఉండేటట్టు నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది ఖచ్చితంగా ఈ అవకాశం కల్పించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి సానుకూలంగా స్పందించినటువంటి కందుల దుర్గేష్ గారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక నమస్కారం రెండు సినిమా ఇండస్ట్రీ ఖచ్చితంగా ఏపీకి కూడా వస్తుంది ఈరోజు చలుగు చలనచిత్ర పరిశ్రమ ప్రపంచంలోనే తలెత్తుకునే స్థాయికి మనం వెళ్ళిపోయినాం ఈరోజు ఈరోజు వరల్డ్ టెక్నాలజీని కూడా మన వాళ్ళు చాలా ఈజీగా ఈరోజు హైదరాబాద్ హబ్గా వర్క్ జరుగుతూ ఉన్నాయి ఖచ్చితంగా ఫ్యూచర్లో ఆంధ్రా కూడా నెంబర్ ఆఫ్ షూటింగ్స్ జరుగుతున్నాయి ఖచ్చితంగా ఆంధ్రాలో కూడా డెవలప్మెంట్ కావాల్సిన ఏర్పాట్లు కూడా ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ సైడ్ నుంచి చేయాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వ బాధ్యత కాదు సినిమా ఇండస్ట్రీ బాధ్యత కాబట్టి ఖచ్చితంగా దాని మీద కూడా సినిమా ఇండస్ట్రీ మొత్తం ఇక్కడే చాలా ఓన్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి తెలుగు ఫిలిం ఛాంబర్కి తిరుపతిలో ఉంది గుంతకల్లా ఉంది విజయవాడలో ఉంది వైజాగ్లో ఉంది ఎక్కువ ప్రాపర్టీస్ ఆంధ్రాలోనే ఉన్నాయి ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వంతో చర్చించి సినిమా ఇండస్ట్రీ ముందుకొచ్చి చాలా చేయాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వం కన్నా కూడా మనం చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇండస్ట్రీ పెద్దలందరూ దీని మీద మన మీటింగ్లోనే సానుకూలంగా స్పందించారు ఖచ్చితంగా అది జరుగుతుందని నేను ఆశిస్తున్నాను స్టూడియోల కన్నా ఇప్పుడు టెక్నాలజీ పరంగా చాలా పెరిగిపోయిందండి అది ఎక్కడున్నా టెంపరవరీ షెడ్స్ వేసుకొని షూటింగ్లు చేసేసూ టెక్నాలజీ విపరీతంగా అప్గ్రేడ్ అయిన తర్వాత స్టూడియోలోనే షూటింగ్ చేయాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా ఫ్యూచర్లో అయితే ఇక్కడ కూడా ఒక హబ్గా తయారవుతుంది కళ్యాణ్ గారు ఒక సినిమా శాఖకు సంబంధించిన దీనికన్నా కూడా అండి రెండు రాష్ట్రాలు ఒకే పద్ధతిలో ఉండేటట్టు చూసుకోండి ఫర్దర్గా మళ్ళా మళ్ళీ మీరు ఇటువంటి ఇండస్ట్రీ ఎక్కడొచ్చి ప్రతిసారి మాట్లాడుకునే పద్ధతులు అవి ఉండకూడదు ఎక్కడో దగ్గర పడాలి పడి ఇద్దరు ఒక ప్లాట్ఫారం మీద రండి అనేది క్లియర్గా చెప్పడం జరిగింది అక్కడ ప్రభుత్వంతో కూడా మేము చర్చిస్తామని కూడా చెప్పారు ఇప్పుడు వాటి గురించి అక్కడ చర్చలు జరగలేదండి ఇప్పుడు ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు ఈరోజు డిప్యూటీ సీఎం ఆడ జరిగిన సినిమా నిర్మాతల సమావేశం తప్ప పొలిటికల్ మీటింగ్ కానీ పొలిటికల్కి సంబంధించింది ఏ మాత్రం జరగలేదు అక్కడ ఖచ్చితంగా అది ఆయన ఓన్ డేషన్ ఉంది ఆయన ఆయనకు ఒక ప్లాన్స్ ఉంటాయి ఆ ప్లాన్ ప్రకారం ఆయన ముందుకెళ్తారు ముందు ప్రజలు ఎంతో బాధ్యత ఇచ్చున్నారు ఆయనకి ఆ బాధ్యత మీదే ఆయన దృష్టి కేంద్రీకరిస్తారు తర్వాతే చిత్ర పరిశ్రమ గురించి ఆయన ఆలోచిస్తాడు కానీ ఆయన లైఫ్ త్యాగం చేసి ఈరోజు కూటమి విజయానికి ప్రధాన కారణమైనటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ప్రజల యొక్క ఆలోచన విధానానికి ఆయన ముందుంటాడు గత ప్రభుత్వ హయాంలో నిర్మాత మండలి రెండుగా అంటే రెండు గ్రూపులు ఏర్పడి వివాదాస్పదం దారి తీసింది ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం అయ్యే అవకాశం ఉందా ఈ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా భావిస్తున్నారు ప్రభుత్వం ఏ విధంగా సపోర్ట్ ప్రభుత్వం అనేది ఏ సపోర్ట్ చేయదండి ప్రభుత్వం అనేది పాజిటివ్గానే ఉంటుంది సినిమా ఇండస్ట్రీ మీద ఎప్పుడైనా గత ప్రభుత్వంలో ఏంటంటే ఒక ఆటో వస్తువులాగా చూశారు సినిమా ఇండస్ట్రీని ప్రతిసారి కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయినప్పుడంతా ఏదో చిన్నపిల్లకాయలు మారిగా బిహేవ్ చేశారు సినిమాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి రాజకీయ పార్టీ ఉంటుంది ఒక వ్యాపారం లాగే ఇది కూడా సినిమాల్లో నటించే వాళ్ళు రాజకీయాల్లో రాకూడదు అనే రూల్ లేదు కదా ఎవరు బతుకుతేరు వాళ్ళు ఉండేటప్పుడు వాళ్ళు ఒక ఆట వస్తువులాగా చూసుకొని వాళ్ళు ఇచ్చ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడటం జరిగింది దానికి ప్రజలే గుణపాఠం చెప్పారు మరలా మరలా అటువంటిది రిపీట్ కాకూడదు ప్రభుత్వం యొక్క ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కూడా అదే ఖచ్చితంగా ఈ విషయంలో సినిమా ఇండస్ట్రీకి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ఫ్రెండ్లీగానే ఉన్నాయి చాలా సినిమా ఇండస్ట్రీ ఇంకా ఫ్యూచర్లో డెవలప్ అయ్యేదని కూడా ఉంటుంది ప్రతిసారి గత ప్రభుత్వం మాదిగా వేధింపులు అటువంటివి ఉండవు ఫ్రెండ్లీగానే ఉంటాయి ఎగ్జిబిటర్లు కానీ వీళ్ళందరూ కూడా పీస్ఫుల్గా ఉంటారు అందువల్ల ఎగ్జిబిటర్స్ తరఫున మా తెలుగు చలనచిత్ర పరిశ్రమ తరపున ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు ఖచ్చితంగా ఈ విషయంలో సహకరించిన కందు దుర్గేష్ సినిమాటోగ్రఫీ మంత్రి గారికి కూడా మా హృదయపూర్వక నమస్కారం షూటింగ్లు ఎక్కడైనా జరుగుతాయి కదండి వైజాగ్ అనేది నెంబర్ ఆఫ్ షూటింగ్స్ జరుగుతూనే ఉన్నాయి కదా కొద్దిగా అది ఇంటర్నేషనల్ సిటీగా ఉంది కొద్దిగా హోటల్స్ ఫెసిలిటీ ఉంటాయి అక్కడ వచ్చే తల్లికి షోర్ అవి ఉంటాయి కాబట్టి ఇప్పుడు మారేడుమల్లి ఫారెస్ట్ కంటిన్యూగా షూటింగ్ జరుగుతున్నాయి ఒకప్పుడు తలకొని జరిగేటి మారేడుమల్లి ఫారెస్ట్ ఎక్కువ జరుగుతున్నాయి అది అవన్నీ కూడా ఇంకా కొద్దిగా జరుగుతాయండి కొద్దిగా ఎక్కువే ఇప్పుడు తలకోనలు అయితే రెగ్యులర్గానే జరుగుతున్నాయి ఖచ్చితంగా జరుగుతుంది కల్కి సెన్సేషనల్ హిట్ అండి ఖచ్చితంగా నాగార్ గారికి స్వప్న అశ్విని దత్ గారు అంటే ప్రియాంక దత్ వాళ్ళు పడిన కష్టం ఈరోజు ప్రపంచమంతా మరల నాగశ్వన్ చూసే పరిస్థితి వచ్చింది రాజమౌళి గారి తర్వాత ఈరోజు అంత స్థాయిలో ఈ చిత్రం వరల్డ్ వైడ్గా రిలీజ్ అవ్వడం జరిగింది ఖచ్చితంగా ఇది అన్బిలీవబుల్ ఓపెనింగ్ ఉంది ఎంటైర్ ప్రపంచం అంతా అన్ని దేశాల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ ఒకే రిజల్ట్స్ ఉంది ఖచ్చితంగా ఇది ఆల్ టైమ్ రికార్డు ఒక పెద్ద సినిమా కింద దాంట్లో నటించినటువంటి ప్రభాస్ గారు కానివ్వండి అమితాబ్ బచ్చన్ గారు కానివ్వండి కమల్ హాసన్ గారు దీపిక పడుకుని అందరికి కూడా ప్రత్యేక చిత్రానికి పని చేసిన సాంకేతిక బృందానికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారం ఫీచర్ ప్లాన్ మా జరుగుతున్నాయి అండి షూటింగ్లు జరుగుతున్నాయి అవి ఇంకా నెక్స్ట్ సిక్స్ మంత్స్లో రిలీజ్ కూడా వస్తాయి అవన్నీ సపరేట్గా ఇంకో ప్రెస్ మీట్ ఇది ఓన్లీ మన ప్రభుత్వంతో కలిసి చర్చించిన దాని మీదే దీనిటీ పొలిటికల్ మీటింగ్ శ్రీనివాసం గారు నేను కలిపి పెడతాను